అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ముప్పై ఒకటవ భాగం. ఈషా అభి రాధాకృష్ణని అబ్రాడ్ వెళ్ళటానికి ఒప్పించి తిరిగి తమ ఇంటికి బయలుదేరారు. కారులో వెళ్తూ ఉండగా, అభి, ఆ రోజు నువ్వెందుకు గన్ తీసుకొచ్చావు అడిగింది ఈషా. అది ఇప్పుడు గుర్తొచ్చిందా నవ్వుతూ అన్నాడు అభి. ఆ రోజే అడగాలనుకున్నాను, కానీ మర్చిపోయాను. యుఎస్లో ఉన్నప్పుడు సెక్యూరిటీ కోసం లైసెన్స్ ఉన్న గన్నుని వాడేవాడిని. అక్కడ మనం బయటకు వచ్చాక తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్తామన్న గ్యారంటీ లేదు. ఒకసారి ఇలాగే ఎవరో దుండగులు నన్ను అటాక్ చేశారు. ఎడంవైపు పక్కటెముక చిన్నగా ఫ్రాక్చర్ అయింది. ఇదంతా రిక్కీ వాళ్ళ తమ్ముణ్ణి కాపాడడానికి వెళ్ళాను. అప్పుడు ఇలా జరిగింది. రిక్కీ వాళ్ళ కుటుంబం చాలా జాగ్రత్తగా చూసుకుంది. తనప్పుడే నాకు క్లోజ్ అయ్యాడు. సేఫ్టీ కోసం గన్ ఇచ్చాడు. మన దగ్గర లైసెన్స్తో ఉన్న గన్నైనా వాడటం అరుదు కదా, అందుకోసం అక్కడి నుంచే తెప్పించుకున్నాను. దానికోసం రిక్కీ సహాయం చేశాడు. ఎప్పుడూ కార్లో నాతోనే ఉంటుంది. ఆ రోజు అవసరమైంది అంటూ వివరించాడు అభి. అభి, అమెరికా అంత భయంకరంగా ఉంటుందా? నీ పక్కటెముక ఫ్రాక్చర్ అయిందా? ఇదంతా ఎలా తట్టుకున్నావు? ఇంత బాధని భరించావు. ఇదంతా నా వల్లే కదూ అంటూ కన్నీళ్లు కార్చింది ఈషా. అదేం కాదీషు, నా కోసమే వెళ్ళాను. నీకోసం డాక్టర్ కోర్స్ చేశాను. నీతో సంతోషంగా గడపాలనుకున్నాను. ఇదంతా నా కోసమేగా అంటూ నవ్వేశాడు అభి. మరుసటి రోజు అభి కంపెనీకి వెళ్ళిపోయాడు. ఈషా నైట్ డ్యూటీకి వస్తానని పర్మిషన్ తీసుకుని మనోహర్ కంపెనీలో మీటింగ్కి బయలుదేరింది ఈషా. ఈసారి మీటింగ్లో కంపెనీకి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరూ లేరు. అందరూ కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు. మనోహర్ తండ్రి నరేంద్రతో పాటు రమణి కూడా వచ్చింది. అందరినీ విచిత్రంగా చూస్తూ లోపలికొచ్చి తన చైర్లో కూర్చుంది ఈషా. కాసేపట్లో మీటింగ్ ప్రారంభమైంది. ఈషా ఈ ప్రాజెక్టుకి పెట్టిన ఫైనాన్స్ డీటెయిల్స్ గురించి ఫైల్లో క్లియర్గా రాసింది. దానికి ఖర్చు అయ్యింది నలభై లక్షలు మాత్రమే. కానీ అకౌంట్లో డెబ్బై లక్షలు ఖర్చు అయినట్టు చూపిస్తున్నారు. మనోహర్ తన ఎదురుగా కూర్చున్న కుటుంబ సభ్యుల్ని అందరినీ చూస్తూ అన్నాడు. అలా ఎలా జరుగుతుంది? మీరేది చెక్ చేయకుండానే మనీ డ్రా చేస్తున్నారా అన్నాడు నరేంద్ర. తల్లి ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య తడబడుతూ ఏం మాట్లాడాలో అర్థం కాక తలదించుకొని ఉన్నాడు. ఆది, నువ్వైనా చెప్తావా ఇవెలా ఖర్చయ్యాయో? ఇవన్నీ ఈశానే ఖర్చు చేసింది అంటావా అన్నాడు మనోహర్. ఆమె ఖర్చు చేస్తుందని నేనెందుకంటాను? అయినా ఈ కంపెనీలో నాకు హక్కుంది, నాకు వాటా ఉంది. ఒక ముప్పై లక్షలు ఖర్చు పెట్టాను. దాని గురించి ఇంతలా మీటింగ్ పెట్టి మాట్లాడాలా? భయంగా అనిపిస్తున్నా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు ఆదిత్య.
అవును, ఎంత సంపాదించినా మీరు సంతోషంగా ఉండడానికే. వాడు ఖర్చు పెట్టుకోవడంలో తప్పేముంది అంది రమణి. మనోహర్ కోపంగా తలెత్తి చూశాడు. అంటే వాడేం చేస్తున్నా చూస్తూ ఉండాలా? ఆ డబ్బు మనొక్కరిదే కాదు, మరికొంతమంది ప్రాజెక్ట్ మీద పెట్టుబడి పెట్టారు. ఈషా వల్ల తక్కువ ఖర్చుతో అయిపోయింది. మిగిలిన డబ్బంతా లాభాలల్లో చూపించాలి. అలా కాకుండా ఇలా ఖర్చు చేస్తే ఎలా? ఆదిత్య కంపెనీలో ఉంటే ఇలాంటివి మరిన్ని చేస్తాడు. కాబట్టి ఒక సంవత్సరమైనా రిజైన్ చేసి కంపెనీకి దూరంగా ఉండాలి మనోహర్ అన్నాడు. ప్రస్తుతానికి మనోహర్ తనకి పోటీ లేకుండా చూసుకుంటున్నాడు అని ఈషాకి అర్థమైంది. చైతన్య కంపెనీ గురించి ఎప్పుడూ ఏమీ ఆలోచించలేదు. కాబట్టి చైతన్యతో మనోహర్ పోటీ పడాల్సిన అవసరం లేదు. మనోహర్ మాటకి తన తండ్రి నరేంద్ర కూడా ఒప్పుకున్నాడు. ఆదిత్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు. అందరినీ కోపంగా చూస్తూనే రమణి కూడా ఆదిత్య వెనకాలే వెళ్ళిపోయింది. వచ్చిన దగ్గర నుండి ఈషా ఒక్క మాటైనా మాట్లాడలేదు. మీటింగ్ అయిపోయిందా అంటూ కుర్చీలో నుండి లేస్తూనే వెళ్ళటానికి కదలబోయింది ఈషా. ఈషా, సాయంత్రం డిన్నర్కి రావచ్చుగా అన్నాడు మనోహర్. తన తండ్రి నరేంద్ర కూడా రమణి వెళ్ళిన కాసేపటికే వెళ్ళిపోయాడు. మనోహర్ ఈషా మాత్రమే మిగిలారు. కాసేపు ఈషాతో మాట్లాడదామనుకున్నాడు. కానీ ఈషా మనోహర్కి అలాంటి అవకాశాన్ని ఇవ్వలేదు. అభిని అడుగుతాను, ఒప్పుకుంటే వస్తాను అంటూ అక్కడి నుండి బయలుదేరింది ఈషా. తన డ్యూటీ నైట్ షిఫ్ట్కి మార్చుకుంది కాబట్టి ఇంటికి వెళ్ళి చేసేదేం లేక వెంటనే అభి ఆఫీస్కి బయలుదేరింది. లిఫ్ట్ నుంచి బయటకొచ్చి అభి గదిలోకి వెళ్ళబోతూ ఉండగా ప్రియా ఎదురొచ్చింది. నువ్వు ఈషా కదూ అంది ప్రియా. ఈషాకి ఆమెవరో గుర్తు రాలేదు. గుర్తు తెచ్చుకోవటానికి చాలా ప్రయత్నించింది. నేనెవరో మీకు తెలీదు, కానీ నాకు మీరు తెలుసు. నాకు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు అనుకుంటా అభితో కలిసి సంవత్సరం పాటు అదే ఇంట్లో పెరిగాను. ఆంటీకి నేనంటే చాలా ఇష్టం. చాలా సంవత్సరాల తర్వాత అబ్రాడ్ నుండి తిరిగొచ్చాను. వచ్చి కూడా నెలకి పైగానే అవుతుంది. ఆంటీ నీ గురించి చెప్పి చాలా బాధపడ్డారు. నీ ఫోటో చూపించారు. నిన్ను కలవటానికి చాలాసార్లు నీ హాస్పిటల్కి కూడా వచ్చాను. దూరం నుంచి గమనించటమే కానీ కలవలేకపోయాను అంది ప్రియా. అయినా మీరు నన్నెందుకు కలవాలి అంది ఈషా. ఆంటీకి నిన్ను తన కోడలుగా చూసుకోవటం ఇష్టం లేదు. అందుకే నీతో మాట్లాడి అభికి దూరంగా ఉండేలా చెయ్యమని కోరారు. దీనికోసం అభితో గొడవ పడటం పనికిరాని విషయం అనిపించింది. అందుకే మాట్లాడదామని హాస్పిటల్కి వచ్చాను. నీతో మాట్లాడటం అంతకన్నా పనికిరాని విషయం అనిపించింది అంటూ వెటకారంగా అంది ప్రియా. ఇప్పుడు నా నుంచి డైవర్స్ తీసుకుని ఏం చేస్తారంట అంది ఈషా.
ఆంటీకి నన్ను కోడలుగా చేసుకోవాలని ఎప్పటినుంచో ఉంది, అందుకోసమే ఇదంతా. ఇంట్లో పెద్దవాళ్ళకి ఇష్టం లేకుండా ఇలా పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు? అయినా డబ్బున్నవాడు దొరికేసరికి ఎవరైనా ఎందుకు ఆగుతారులే అంది ప్రియా. ఏ, నీకు మరో డబ్బున్నవాడు దొరకలేదా, ఇలా వచ్చావు? వెటకారంగా అంది ఈషా. ఛా, ఇలా తెగించావు కాబట్టే ఆంటీకి నువ్వంటే ఇష్టం లేదు. నీతో మాట్లాడే టైం ముందుంది, అప్పుడు కలుస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రియా. లోపలికి అభి దగ్గరకు వచ్చిన ఈషా ప్రియా గురించి అడిగింది. ఈషా చెప్పిందంతా విన్న అభి, మా అమ్మ ఇలాంటి పనులు చాలానే చేసింది. ప్రియా హాస్పిటల్కి రావటం ఏంటి, రాజీవ్తో నువ్వు క్యాంటీన్లో కూర్చొని టీ తాగావా, ఆ ఫోటో కూడా పంపించింది. అమ్మ దాన్ని తీసుకొచ్చి చాలా గొడవ చేసింది. అవన్నీ నువ్వు పట్టించుకోకు, ఎప్పటికీ నేను నీతోనే ఉంటాను. ఈషాని చెయ్యి పట్టి లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ, ఈ రాత్రికైనా మొన్న ఆపేసింది కంటిన్యూ చేద్దామా అన్నాడు అభి. ఇవాళ నైట్ డ్యూటీ ఉంది, నా ఈషుకి లీవ్ ఇవ్వమని హాస్పిటల్ హెడ్కి చెప్తాను, ఇవాళ మానేసే, ఈ రాత్రికి ఉండిపో ఈషు బతిమాలినట్టుగా అన్నాడు అభి. సరే ఈషా నవ్వుతూ సిగ్గుతో తలదించుకుంది. ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చినట్టు, అభి నేను మళ్ళీ వస్తాను, సాయంత్రం ఇంటి దగ్గర కలుద్దాం, నిత్యాన్ని కలుస్తానన్నాను, మర్చిపోయాను అంటూనే అభి ఒళ్ళో నుండి లేచి బాయ్ చెప్పి ఆఫీస్ నుండి బయటకు వచ్చేసింది ఈషా. వెంటనే నిత్యకి ఫోన్ చేసింది. నేను ఇక్కడే ఉన్నాను, నీకోసమే ఎదురు చూస్తున్నాను, మర్చిపోయావా, త్వరగా వచ్చేయ్ అంది నిత్య. ఈషా, మా కుటుంబంలో ఏ అనారోగ్యం వచ్చినా ఇక్కడికే వస్తూ ఉంటాం. ఇది ఇంగ్లీష్ మందుల్ని తగ్గించలేని వ్యాధులన్నింటినీ మన ఆయుర్వేదం తగ్గిస్తుంది. నీ సమస్య ఏంటో పూర్తిగా చెప్పు, అంతా ఆయనే చూసుకుంటారు నిత్య అంటూనే చాలా పాతగా ఉన్న ఇంటి లోపలికి తీసుకెళ్ళింది. అది చాలా పాత కట్టడం, సిటీకి చాలా దూరంలో ఉంది. చుట్టూ ఆయుర్వేదం మొక్కలతోటి పువ్వులతోటి నిండిపోయింది. ఈషా నిత్య ఆ ఇంటి లోపలికి వెళ్ళగానే ఒక ఆమె ఎదురొచ్చింది. ఎవరికి సమస్య అడిగిందామె. నిత్య ఈషా వైపు చూసింది. సరే ఇక్కడే కాసేపు కూర్చోండి, మరి కాసేపట్లో ఆయన వస్తారు అంటూ కొంచెం దూరంలో ఉన్న కుర్చీని చూపించి అక్కడి నుండి వెళ్ళిపోయిందామె. ఈషా నిత్య చుట్టూ చూస్తూ అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఇల్లు చాలా విశాలంగా ఉంది. వాళ్ళకెదురుగా ఉయ్యాల బల్లుంది. మరి కాసేపట్లో వాళ్ళు ఎదురు చూస్తున్న మనిషి రానే వచ్చాడు.
నువ్వేనా వైద్యం కోసం వచ్చింది? ఈషాని చూస్తూ అన్నాడతను. నా ఫీజు రెండు వందల రూపాయలు అంటూ అతను ఉయ్యాల బల్ల మీద కూర్చున్నాడు. ఈషా వెంటనే బ్యాగ్లో నుండి డబ్బు తీసింది. ఇందాక కనిపించిన ఆమె బిల్లు తీసుకుని నిత్య పక్కన నిల్చుంది. ఈషా తనకి డబ్బిచ్చి బిల్లు తీసుకుంది. నాలో ఏదో సమస్య ఉంది. నాకు పెళ్ళయ్యి ఎనిమిది నెలలవుతుంది. కానీ భర్తకి దూరంగానే ఉంటున్నాను. కారణం నాకు పిల్లలు పుట్టరని నాకు తెలుసు. ఆ విషయం తెలిస్తే నా భర్త బాధపడతాడు. నేను హాస్పిటల్లో నర్సుగా చేస్తున్నాను కాబట్టి గర్భసంచిలో ఏదో సమస్య ఉందని నాకు రెండు నెలల ముందే తెలిసింది. ఆయుర్వేద పరంగా ప్రయత్నిస్తే ఫలితం ఉంటుందని నా స్నేహితురాలు చెప్పింది. అందుకే ఇక్కడికి వచ్చాము. ఈషా తన ఆరోగ్య సమస్యని సాధ్యమైనంత అర్థమయ్యే రీతిలో వివరించింది. అతను ఈషా చేతిని పట్టుకొని పల్స్ రేట్ ఎంతుందో చెక్ చేశాడు. అంత చదువు చదువుకొని హాస్పిటల్లో పనిచేస్తూ కూడా ఆయుర్వేదం కోసం పరిగెత్తుకుని రావటం ఈషాకి నవ్వొచ్చింది. ఇదంతా నమ్మాలి అనిపించలేదు. కానీ నిత్య బలవంతం మీద రాక తప్పలేదు. ఈషాని కాసేపు పరీక్షించిన తర్వాత, నీ గర్భసంచిలో సమస్యగా ఉంది, నీకు పీరియడ్స్ వచ్చినప్పుడు నొప్పి వస్తుందా అన్నాడు అతను. హాస్పిటల్లో అన్ని మెషిన్స్ ఉంటాయి. ఇతను చేత్తో పరీక్షించి చెప్పటం ఈషాకి ఆశ్చర్యంగా అనిపించింది. కళ్ళని పరీక్షించాడు. పొట్ట దగ్గర ఒత్తి చూశాడు. అరిచేతుల్ని అరిపాదాల్ని నొక్కి చూశాడు. ఈషాకి ఆశ్చర్యంగా అనిపించింది. అవును, చాలా నొప్పిగా ఉంటుంది అంది ఈషా. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను కొన్ని మందులిస్తాను, ఖచ్చితంగా వాడి తీరాలి. గర్భం ధరించినా సరే నీ ఒంటిని నువ్వే కాపాడుకోవాలి. లేదంటే తర్వాత ఆ అవకాశాన్ని పోగొట్టుకుంటావు అన్నాడతను. ఈషాకి భయం వేసింది. అతను కొన్ని ఆయుర్వేదం మందులు ఈషాకి ఇవ్వబోతూ, నీకు ఆయుర్వేదం మీద నమ్మకముందా అడిగాడతను. ఈషా ఉంది అన్నట్టు లేదు అన్నట్టు తల అటు ఇటుగా ఊపింది. నువ్వు వాడే మందుల మీద నమ్మకం ఉంచాలి. కనీసం మూడు నెలలైనా వాడాలి. ఇవి వాడేటప్పుడు ఎలాంటి ఇంగ్లీష్ మందులు వాడకూడదు చెప్పాడతను. మరో రెండొందలిచ్చి అతనిచ్చిన మందులన్నీ తెచ్చుకుంది ఈషా. ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం ఆరైంది. ఏవో ఏవో కషాయాలు అతనిచ్చినవన్నీ చేసుకొని కిచెన్లో పెట్టుకుంది. అవి ఉదయం సాయంత్రం వాడాలి. అవి గ్లాసులో పోసుకొని సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న టీపై మీద పెట్టి దాన్ని చాలాసేపు చూసింది. అది తాగాలంటే చాలా భయంగా ఉంది. అప్పుడే అభి వచ్చాడు. ఈషు, ఏంటలా చూస్తున్నావు? మళ్ళీ కడుపు నొప్పి వస్తుందా? బ్రౌన్ చాక్లెట్ తెమ్మంటే తెచ్చేవాడిని కదా, ఇవన్నీ ఏంటి అంటూ ఈషా పక్కన కూర్చోబోతూ అడిగాడు. అభి, నువ్విక్కడ కూర్చోకు, నువ్విక్కడుంటే నేను అస్సలు తాగలేను, వెళ్ళు. అసలు నువ్వు చేసే గారాబం వల్లే నేను పాడైపోతున్నాను అని ఈషా అనగానే పక్కనే కూర్చోబోతున్న వాడల్లా ఒక్కసారిగా లెగిసి తిన్నగా నిల్చున్నాడు.
ఏమైంది నీకు అన్నాడు అభి. ఏమీ కాలేదు, నువ్వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా అంటూ అభి వంక చూడకుండానే ఎదురుగా ఉన్న గ్లాస్నే చూస్తూ అంది. అభి ఈషాని చూస్తూ చిన్నగా నవ్వుకొని అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోయాడు. తిరిగి గదిలో నుండి నైట్ డ్రెస్లో వచ్చాడు. ఈషా ఇంకా చూస్తూనే ఉంది. ఏంటి ఈషు, చిన్నపిల్లలా, దాన్ని పడే అన్నాడు అభి. ఇంకాసేపు ఉంటే అభినే తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తాడో అని గబగబా గ్లాస్ అందుకొని వెంటనే తాగేసింది. నోరంతా వగరుగా చేదుగా వికారంగా అనిపించింది. గ్లాస్ పక్కన పెట్టి వెంటనే బాత్రూంలోకి పరిగెట్టింది. బ్రష్ చేసుకుంటే కానీ తన నోరు మామూలు స్థితికి రాలేదు. ఈషా బాత్రూం నుండి బయటకు వచ్చేసరికి అభి చేతులు కట్టుకొని నిలబడున్నాడు. ఏంటి ఆయుర్వేదం మందులా? ఇవన్నీ వాడటం అవసరమా? దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది, నొప్పి తగ్గిపోతుంది, అంత మాత్రానికే భయపడాలా అన్నాడు అభి. అది కాదభి, ఎన్ని రోజులు నీ దగ్గర ఓ విషయాన్ని దాచాను. అది తెలిసాక నన్ను విడిచిపెట్టకూడదు. ఈషా చిన్నపిల్లల అనేసరికి అభి నవ్వుతూ ఈషాని దగ్గరగా తీసుకున్నాడు. ఈషా మళ్ళీ అభి నుంచి దూరం జరుగుతూ అభిని తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టింది. అభికి ఎదురుగా తను వచ్చి కూర్చొని, అభి, ప్రతి నెల పీరియడ్స్ టైంలో నాకు చాలా కడుపు నొప్పి వస్తుంది కదా, నువ్వేమో బ్రౌన్ చాక్లెట్ తినమంటున్నావు, అది తిన్నా నా కడుపు నొప్పి తగ్గటం లేదు. అందుకే రెండు నెలల క్రితం హాస్పిటల్లో టెస్ట్ చేయించుకున్నాను. నా గర్భసంచిలో ఏదో సమస్య ఉంది, అదేంటో నాకే అర్థం కాలేదు. ఆ రిపోర్ట్స్ రెండు మూడు చోట్ల తీసుకెళ్లాను, ఎవరికీ తెలియలేదు. అందుకే నిత్యాకి చెప్పాను. ఆయుర్వేదం మందులు వాడితే పూర్తిగా తగ్గిపోతుందంట, వెంటనే మనకి పిల్లలు పుడతారు. ఈషా చెప్పగానే అభి చిరుకోపంగా చూశాడు. ఇందుకోసమా నన్ను ఇన్ని రోజులు దూరం పెట్టావు? ఇవాళ వదిలేది లేదు. పిల్లలు కావాలని ఎవరడిగారు? పిల్లలు లేకపోయినా పర్వాలేదు, నువ్వు నాతో ఉంటే చాలు. ఇంత బాధని మనసులోనే పెట్టుకుని బాధపడుతున్నావా? నాకెందుకు చెప్పలేదు అంటూ ఈషాని దగ్గరికి తీసుకొని కళ్ళ మీద ముద్దిచ్చాడు. ఈషాకి కన్నీళ్ళొచ్చాయి. నిజంగానా అభి, పిల్లలు లేకపోయినా పర్వాలేదా? నేనంటే అంత ఇష్టమా అంటూ ఆనందంతో ఏడ్చేసింది. అభిని గట్టిగా పట్టుకుంది. ఇదొకటే సమస్య, ఇంకా ఏదైనా ఉందా? అమ్మాయి గారు నాకు అంగీకార పత్రం ఇచ్చినట్టేనా? అభి నవ్వుతూ అన్నాడు. ఈషా సిగ్గుపడుతూనే అభి గుండెల్లో దూరిపోయింది. అభి ఎన్ని రోజులుగానో ఎదురు చూస్తున్న రాత్రి ఒక్క నిమిషం కూడా వృధా చేయాలనుకోలేదు. ఇద్దరి మధ్య మాటలే లేవు. క్షణాలు సెకండ్లలా దొర్లిపోయాయి. ఈషా అలసిపోయిన కళ్ళతో దిండులోకి తలదూర్చేసింది. అభి తృప్తిగా ఈషా పక్కనే వాలి గట్టిగా హత్తుకొని నిద్రపోయాడు. మరుసటి రోజు రాధాకృష్ణకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అందరూ ఎయిర్పోర్టుకి వెళ్లారు.
సులోచన బాధ సంతోషం కలిపిన భావాలతో రాధాకృష్ణనే చూస్తూ ఉంది. మీ నాన్న బ్రతికుంటే బావుండు, నువ్వు వేరే దేశం వెళ్ళి చదువుకోవటం చూస్తే మీ నాన్న ఎంతో సంతోషించేవాడు. సులోచన బాధపడుతూ కళ్ళని ఒత్తుకుంటూ అంది. అమ్మా, సంతోషంగా పంపించాలి, ఇలా ఏడుస్తారా? పక్కనే ఉన్న ఈషా అంది. ఇదంతా మన ఇంటి అల్లుడు వల్లే సాధ్యమైంది. కృష్ణ, భవిష్యత్తులో నువ్వెప్పుడు బావకి ఎదురు సమాధానం చెప్పకు, బావకెప్పుడు తోడుగా ఉండాలి. సులోచన చెప్పిందంతా విని రాధాకృష్ణ నవ్వాడు. చాలా రోజుల వరకు బావ మీద నీకు కోపముంది, నాకు కాదు. నేనెందుకు బావతో గొడవ పడతాను అంటూ నవ్వేశాడు కృష్ణ. సర్లేరా, అవన్నీ ఇప్పుడెందుకు అంటూ పక్కకి తప్పుకుంది సులోచన. అక్క, నాకు త్వరలోనే మేనల్లుడో మేనకోడలో ఏడుపులు వినపడాలి. ప్రతిరోజు ఫోన్ చేస్తాను, త్వరలో వాళ్లే మాట్లాడాలి అంటూ ఈశాని గట్టిగా హత్తుకున్నాడు. అక్క, నిన్ను విడిచిపెట్టి అస్సలు వెళ్ళాలని లేదు అంటూ బాధగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎంత? రెండు సంవత్సరాలు. నీ చదువు అయిపోగానే వచ్చేస్తావు, అప్పుడు మీ బావ బిజినెస్లోనే నువ్వు ఉండొచ్చు అంటూ కృష్ణ కళ్ళని తుడుస్తూ ఓదారుస్తూ అంది ఈషా. మరి కాసేపుంటే తాను కూడా ఏడ్చేస్తాననుకుంది. ఈషు, మీ తమ్ముడికి ధైర్యం చెప్తూ నువ్వు ఏడుస్తున్నావా అంటూ భుజం మీద చెయ్యేసి దగ్గరికి తీసుకుంటూ అన్నాడు అభి. మరి కాసేపట్లోనే ఫ్లైట్ టైం అవటంతో కృష్ణ అక్కడి నుండి బయలుదేరాడు. ముగ్గురు చాలా జాగ్రత్తలు చెప్పి కృష్ణకి సెండ్ ఆఫ్ ఇచ్చారు. అదే రోజు సాయంత్రం నరేంద్ర ఇంటి ముందు కారాగింది. అందులో నుండి ఈషా, అభి దిగారు. నరేంద్ర అభిని చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే రమణిని పిలిచాడు. ఇద్దరూ వేగంగా అభికి ఎదురెళ్లారు. అరే, వస్తున్న విషయం చెప్పనే లేదు. మీరొస్తున్నారని తెలుసుంటే కావలసిన ఏర్పాట్లు చేసుండేదాన్ని అంది రమణి. అభి వస్తాడని, అభిని చూస్తానని అస్సలు ఊహించలేదు నరేంద్ర. అభిని చూస్తుంటే కంగారుగా అనిపించింది. ఇద్దరిని లోపలికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టాడు నరేంద్ర. ఆదిత్య కంపెనీలో రిజైన్ చేయటంతో మూడు రోజులుగా ఇంట్లోనే ఉన్నాడు. అందరితోనూ మాట్లాడడం మానేశాడు. ఈషాతో పాటు అభి కూడా వచ్చాడని తెలిసి గదిలో నుండి బయటకొచ్చాడు ఆదిత్య. అభి వాళ్ళకి ఎదురు సోఫాలోనే కూర్చున్నాడు. కానీ అభిని ఎలా పలకరించాలో అర్థం కాలేదు. మీరు టీవీ ఫిల్మ్ అండ్ ఇండస్ట్రీ కొత్తగా స్టార్ట్ చేశారు, చాలా బాగా నడుస్తుందని విన్నాను అన్నాడు ఆదిత్య. అవును, ఒక్క మాటతోనే సమాధానమిచ్చాడు అభి. మరి కాసేపట్లో చైతన్య కూడా వచ్చాడు. ఆదిత్య పక్కనే కూర్చున్నాడు. ఈషా, నర్సుగా ఎక్స్పీరియన్స్ వచ్చింది, డాక్టర్ కోర్సులో జాయిన్ అయ్యావంట, త్వరలో డాక్టర్ అయిపోతావా అన్నాడతను.
చైతన్య, సంబంధం లేని మాటలు ఇప్పుడెందుకు అంటూ విసుక్కుంది రమణి. నేనే సాయంత్రం డిన్నర్కి రమ్మన్నాను. అభిని ప్రత్యేకంగా ఆహ్వానిద్దామనుకున్నాను. నన్ను క్షమించు అభి. నా ప్రియమైన చెల్లి నా మాటకి విలువిస్తుందని అస్సలు అనుకోలేదు. మనోహర్ మెట్లు దిగుతూ తన షర్ట్ హ్యాండ్ బటన్ పెట్టుకుంటూ అభి ముందుకొచ్చి నిలబడ్డాడు. మనోహర్ నోట్లో ఈషా పేరు వింటుంటే అభికెందుకో అసహ్యంగా అనిపించింది. చిరాగ్గా చూశాడు. నువ్వే పిలిచావా? మాకు చెప్పలేదేంటి అన్నాడు నరేంద్ర మనోహర్ని చూస్తూ. కుటుంబ సభ్యులమందరం కలుద్దామనుకున్నాం. చర్చించుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అభి కూడా మన కుటుంబమే కదా, అందుకే రమ్మన్నాను అన్నాడు మనోహర్. ఈషాకి వీళ్ళందరినీ చూస్తుంటే మరో డ్రామా మొదలైనట్టు అనిపించింది. అభి, ఎంతసేపు ఈ డ్రామాని భరించాలి అంటూ చిన్నగా గొనిగింది. మనకి అవసరమైన సమాచారం వచ్చే వరకు నేనున్నాను కదా, అభి కూడా ఈషాకి ఒక్కదానికే వినిపించేలా చిన్నగా అన్నాడు. ఈషా, మాకు మనవడినో మనవరాలనో ఎప్పుడిస్తున్నావు? ఏదన్నా విశేషముందా? రమణి కావాలని అడిగిందని ఈషాకి తెలుసు. ఇబ్బందిగా చూసింది. ఈషా ఏం చెప్తుందా అని చూస్తూ మనోహర్ ఆదిత్య పక్కన కూర్చున్నాడు. ఈషాకి ఇంకా వయసుంది, అప్పుడే కంగారు లేదు. నేనింకా చిన్నపిల్లగానే చూస్తున్నాను, పిల్లల గురించి ఇంకా ప్లాన్ చేసుకోలేదు అభి అన్నాడు. మనోహర్ నవ్వుతూ, అయితే మీరు చిన్నపిల్లని పెళ్లి చేసుకున్నారన్నమాట. ఈషా ఎదిగేసరికి మీరు ముసలోళ్ళైపోతారేమో, డైవర్స్ తీసుకుంటే మంచిది అని వెక్కిరిస్తున్నట్టుగా అన్నాడు. అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యంగా మనోహర్ వైపు చూశారు. ఈషా తలెత్తి చూసింది. అభి మొహంలో తొంగి చూస్తున్న కోపాన్ని గుర్తించాడు మనోహర్. వెంటనే మాట మారుస్తూ, సరదాగా అన్నాను, అందరం భోజనానికి వెళ్దాం పదండి అంటూ అక్కడి నుండి లేచాడు. ఈషా అభి అరచేతిని గట్టిగా పట్టుకొని వదిలింది. పర్లేదు, నేనున్నానుగా. అభి కళ్ళతోనే సైగ చేస్తూ ఈషాని తీసుకుని వాళ్ళ వెంటే వెళ్ళాడు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ప్రతి ఒక్కరూ ఏదేదో మాట్లాడుతున్నారు. ఈషాకి మాట్లాడాలనిపించలేదు, కనీసం వినాలని కూడా అనిపించలేదు. అభిని చూస్తుంటే చైతన్య ఒకలాంటి ఉద్వేగానికి గురవుతున్నాడు. యాక్ట్రెస్ సునంద అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడైనా వస్తాను, నాకు ఆటోగ్రాఫ్ ఇప్పిస్తారా అంటూ ఆనందంగా అడిగాడు. వీలైతే చూద్దాం అన్నాడు అభి. మనోహర్ని చూస్తుంటే ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడని అర్థమైంది. అందుకోసమే ఫ్యామిలీ మీటింగ్ అని పెట్టాడు. అది తెలుసుకోవటానికే ఈషా కూడా ఎదురు చూస్తూ ఉంది. ఇలా ఎవరి ఆలోచనలో వాళ్ళుండగానే అందరి భోజనాలు ముగిశాయి. మళ్ళీ వెంటనే హాల్లోకొచ్చి కూర్చున్నారు. మనోహర్ తనకి సంబంధించిన విషయం చెప్తున్నాడు అనుకున్నారు. కానీ అది రమణి గురించి. మనోహర్ ఏం చెప్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది ఈషా. చివరికి చెప్పటం మొదలుపెట్టాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.